అసోసియేషన్ వారు బతుకమ్మ కార్యక్రమం చాలా మంచిగా ఏర్పాటు చేశారు. వర్షం కారణంగా అంతరాయం కలిగినాను మరియు కమిటీ వాళ్ళు అదే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మరియు ఈ విధంగా ఏర్పాటు చేసిన మన కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి నవీన్ రెడ్డి గారికి, మిగిలిన మిగిలిన వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరికీ ధన్యవాదములు.
సెలబ్రేషన్లో వర్షం కారణంగా కొంచెం అంతరాయం కలిగింది. ఆ, తర్వాత మేము మహిళలందరూ మాకు కోఆపరేషన్ చేశారు.
పైన.
మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నామని భావిస్తున్నాము. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆడినామా లేదా? మాట్లాడదంటలే ఆంటీ.